అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు N4 Arjun media. నా పేరు నాగార్జున. అలాగే మనం ఈరోజు వచ్చేసి ఒక అనుకోకుండా ఒక పని మీద ఒక వేరే ప్లేస్కి రావడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఒక మంచి గుడి ఒకటి ఉందని. అది మీకు కూడా చూపించాలని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో మీకు తర్వాత లాస్ట్లో చెప్తాను. అది కాలువ దగ్గర ఈ బ్రిడ్జి వచ్చేసి, ఈ బ్రిడ్జిని ఆవుదారి మేజర్ అంటారు. ఇది నేను చాలా సంవత్సరాల కింద చూశాను, కానీ ఇక్కడ గుడి ఉందని నాకు తెలియదు. ఇక్కడ గుడి ఉంది అని నాకు ఇక్కడ వచ్చిన తర్వాత వేరొక వ్యక్తి చెప్పాడు అనమాట. నేను స్వామివారి దర్శనానికి వెళ్తాను, మీకు కూడా చూపిస్తాను స్వామివారి దర్శనం, రండి. అమ్మవారు శ్రీ లక్ష్మీ అమ్మవారే ఇక్కడ ఆవుదారమ్మగా, ఆవుదేవర అమ్మగా వెలసారు. అది మీకు కూడా చూపిస్తాను చూడండి. చూడండి, కురిచేడు అంటే ఇది ఎక్కడ ఉందంటే అడ్రస్ ఎగ్జాక్ట్గా కురిచేడు మండలం నుండి 6 కిలోమీటర్ల కాలువ మీదే రావాలి. కాలువ మీదనే వస్తే ఫస్ట్ బ్రిడ్జి, సెకండ్ బ్రిడ్జి ఆవుదారమ్మ మేజర్ అంటారు దీన్ని కూడా. అంటే వీరాయపాలెం అగ్రహారానికి మధ్యలో ఉంటుంది అనమాట ఇక్కడ ఈ గుడి. మీకు చూపిస్తారు రండి. చూడండి ఈ ప్లేస్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఒకసారి. ఇటువైపు బ్రిడ్జ్ అనమాట, బ్రిడ్జ్ మీద అయితే నేను ఉన్నాను. చూడండి, మీకు కనపడుతుంది కదా. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో ఇటువైపు ఇక్కడ నుంచి 6 కిలోమీటర్ కురిచేడు, అక్కడ నుండి ఇక్కడికి పొలాల్లోకి రావాలన్నమాట. పొలాల్లో ఉంది కాబట్టి అమ్మవారు ఎక్కువగా దాన్ని ఏమంటారు, పబ్లిసిటీ కాలేకపోయారు నిజం చెప్పాలంటే.
అలాగే మనం ఈ బ్రిడ్జి ద్వారాగా మనం ఇటువైపు కాలువకి ఎడమవైపు ఉన్నాం, మనం కుడివైపుకి వెళ్ళాలి. అంటే ఇది కురిచేడు నుంచి వచ్చే కాలువ మార్గం అనమాట. ఇక్కడ నుండి మన బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో అటు వీరాయపాలెం, మనం ఫ్రంట్కి వెళ్ళేది ఎన్ఎస్పి అగ్రహారం, నమ్మశివాయపురం అగ్రహారం వైపు, ఆ బ్రిడ్జి దాటితే అటువైపు అనమాట. ఇక్కడ పొలాల్లో ఉంటారు అమ్మవారు. అంటే ఇక్కడ వాళ్ళు అడిగితే, మనం అడిగినప్పుడు చెప్పిన కథనం ప్రకారము అమ్మవారు నల్లమల నుంచి ఒక ఆవు రూపంలో పడమర వీరాయపాలెంలోని ఒక కొండమాను కోటయ్య అనే ఫ్యామిలీ, అంటే వాళ్ళ పూర్వీకులు 7-8 తరాల ముందట అనమాట. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఆ ఊర్లో వాళ్ళు కూడా సరే కొండమాను కోటయ్య వాళ్ళ ఫ్యామిలీకి ఆవును అప్పచెప్పారనమాట. ఆవును అప్పచెప్పినప్పుడు వాళ్ళ ఆవును చూసుకుంటా ఉన్నారు. సడన్గా కొన్ని రోజుల తర్వాత ఆవు కనపడకుండా పోయింది. ఆవు కనపడకుండా పోయినప్పుడు వాళ్ళు కొన్ని రోజులు వెతికి ఆపేశారనమాట. చూస్తున్నారు కదా అమ్మవారు ఆవు దేవరమ్మ గుడి, ఈ బోర్డు పడమర వీరాయపాలెము. ఈ బ్రిడ్జి ద్వారాగా మనం కింద దిగాం కదా, ఇటు నుంచి ఇటు వెళ్ళాలి. మనం ఈ బ్రిడ్జి ఇక్కడ దిగిన తర్వాత మనం ఇదిగో మనకు కనపడుతుంది కదా స్ట్రైట్ లైన్, ఈ స్ట్రైట్ లైన్లో వెళ్ళకూడదండి. మనకు టర్న్ లెఫ్ట్ తీసుకోవాలి. టర్న్ లెఫ్ట్ తీసుకొని లెఫ్ట్ వైపు వెళితే ఇటువైపు వెళ్ళకుండా స్ట్రైట్ వెళ్ళకుండా లెఫ్ట్ వైపు తిరగాలి. ఇటువైపులో ఒక హాఫ్ కిలోమీటర్ అంటే డిస్టెన్స్ 400 నుండి 500 మీటర్స్ వస్తుంది అనమాట ఇక్కడ నుండి.
నేను ఇటువైపు ఎందుకు వచ్చానో మీకు ముందే చెప్తానను కదా. అయితే నేను మా ఫ్రెండ్కి ఒకటికి ఫోన్ చేసి, అరే ఇవాళ సండే కొంచెం నాకు ఖాళీగా ఉంది, ఎటైనా హాలిడే ట్రిప్ లాగా ప్లాన్ చేద్దాం అనుకున్నప్పుడు మా ఫ్రెండ్ చెప్పాడు అనమాట, అరే మన ఊరి వైపు వేరొక ఊరి వైపు కొంచెం రేగిపల్లి చెట్లు అయితే బాగున్నాయిరా, రేగిపల్లి సంవత్సరం బాగా కాసినాయి, నీకు కుదిరితే వచ్చి కోసుకోరా బాగున్నాయి అని చెప్పారు. అందుకోసం అని చెప్పేసి నేను రేగిపళ్ళ కోసం ఇలా వచ్చాను. ఇలా వచ్చినప్పుడు నాకు ఇక్కడ పాటలు వినపడుతున్నాయి. పాటలు వినపడుతుంటే నేను అడిగాను అనమాట. అడిగినప్పుడు అరే ఇక్కడ గుడి కూడా ఉన్నది, నీకు ఇప్పటిదాకా తెలియదా అని వాళ్ళు చెప్పారనమాట. అయితే మీకు ముందు ఒక విషయం చెప్పాను, ఆవు తప్పిపోయిందని. అయితే ఆ కొండమాను కోటయ్య అనే వాళ్ళు కొన్ని రోజులు వెతికి మెలకుండా ఉండిపోయారు. అయితే ఆ వీరేపాలెం పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆడుకుంటూ ఆడుకుంటూ ఇటువైపు పొలాల్లోకి దూరంగా వచ్చినప్పుడు ఇక్కడ కనపడుతుంది కదా, మనం ఈ గేట్లో నుంచి మీకు చూపిస్తాను. అక్కడ ఒక వేప చెట్టు దగ్గరకు వచ్చి పిల్లలు ఆడుకుంటున్నప్పుడు ఆ పిల్లలు ఒక పిల్లాన్ని ఆ వేప చెట్టు అనేది గట్టిగా పట్టుకుందనమాట. పట్టుకున్నప్పుడు మిగతా పిల్లలకు కొంచెం భయమేసి పరిగెత్తుకుంటా ఊర్లోకి వెళ్ళిపోయారు. ఊర్లోకి వెళ్ళిపోయి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులతో ఇలా చెప్పారు, అమ్మ మేము ఆడుకుంటూ కొంతమంది ఇటు వెళ్ళాము, మాలో ఒక పిల్లోని వేప చెట్టు పట్టుకుంది అమ్మ, ఎంతసేపటికి వదలట్లేదంటే, అరే వేప చెట్టు ఎందుకు పట్టుకుంటుందరా, మీరు ఎక్కడికి వెళ్ళారో ఒకసారి మాకు చూపించండి అన్నప్పుడు ఆ పిల్లలు నేరుగా తీసుకొచ్చి వేప చెట్టుని చూపించినప్పుడు పిల్లవాడు వేప చెట్టు కతుక్కొనే ఉన్నాడు. అప్పుడు వచ్చి అడిగినప్పుడు ఆ అమ్మ చెప్పింది అనమాట, నేను నల్లమల్ల అడవి నుంచి మీ ఊరు వచ్చాను, అక్కడి నుండి నాకు అక్కడ ఉండటం ఇష్టం లేక ఊరికి దూరంగా వచ్చి ఇక్కడైతే నాకు ప్లేస్ బాగుంది కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను. నేను ఇక్కడ ఉన్నట్లుగా మీకు తెలియపరచాలంటే పిల్లలు ఆడుకుంటా నా దగ్గరకు వచ్చారు, అందుకని ఒక పిల్లని పట్టుకున్నాను, కానీ వాళ్ళని ఏదన్నా చేద్దామని భయపెడదామని కాదు. ఈ వేప చెట్టు దగ్గర ఉన్న కింద పుట్టలోనే నేను ఉన్నాను, మీరు ఇప్పటి నుండి మీరు పూజలు చేసుకోవచ్చు, అలాగే మీకు ఎటువంటి చెడు జరగదు నా వల్ల, మీకు ఇంకా పుణ్యాలే చేకూరుస్తానని అమ్మ చెప్పినప్పుడు ఆ కొండమాను కోటయ్య వాళ్ళ ఫ్యామిలీ అప్పటి నుంచి ఈ అమ్మవారిని కొలవటం మొదలుపెట్టారన్నమాట. వాళ్ళతో పాటుగా ఎన్ఎస్పి అగ్రహారం, పడమర వీరాయపాలెం, బయ్యవరం, ఇంకా ఇంకా 2-3 గ్రామాల వాళ్ళు ఈ దేవతను కొలుచుకోవడం జరుగుతుంది. అయితే వెరీ పవర్ఫుల్ అనమాట. ఇక్కడ నుండి ఏదైనా చిన్న వస్తువు ఎవరైనా పట్టుకెళ్ళినా కానీ వాళ్ళు మళ్ళీ అంతకంత తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన దాకా అమ్మవారు అనేది ఒప్పుకోరంట. అలాగే ఇక్కడ చుట్టుపక్కల పొలాలు ఎవరైతే వేస్తారో ఆ పొలాలు వేసేటప్పుడు కూడా ఈ రైతులు అమ్మవారిని మొక్కుంటారంట, అమ్మ మేము నిన్ను నమ్ముకొని పంటలు వేస్తున్నాము, కొంచెం మా పైన దయ చూపి పంటలు బాగా పండేటట్టు చూడమన్నప్పుడు అమ్మవారు అలాగే ఆశీస్సులు రైతులకు అందజేస్తారంట. అట్లాగే ఎవరైనా వస్తువులు పోయినప్పుడు కూడా అమ్మవారితో చెప్పుకున్నప్పుడు అమ్మవారు ఏదో ఒక రూపాన వాళ్ళకి మీ వస్తువు పలానా చోట ఉందిరా పోయి తీసుకొచ్చుకోపోండి అని చెప్పేసి అమ్మవారు చెప్తారంట. అప్పుడు వాళ్ళు ఆ వస్తువు దొరికిన తర్వాత అమ్మవారికి ఏదన్నా వాళ్ళకి తోచినంత చిరుకానుకలు అమ్మవారికి మొక్కులు తీర్చుకొని అమ్మవారి కృపకి పాత్రులు అవుతూ ఉంటారు. ఇదన్నమాట ఆవుదేవర అమ్మవారి చరిత్ర. మీ N4 Arjun media. Thank you.